Hi hello friends అందరికి.
Hi hello friends అందరికీ. ఈరోజు మేము ఎక్కడికి వచ్చామో తెలుసా? ఈరోజు చిన్న పాఠశాలకు అయితే వచ్చినాము. ఇక్కడ ప్రత్యేకత అంటే వెనకట రాజుల కాలం నాటి ఇది గుడి అట. ఏం గుడో తెలుసా? మనం అనుకున్నట్టు ఇప్పుడు లక్ష్మీనరసింహస్వామి గుడి, శివాలయము, అది ఇది మామూలు ఎల్లమ్మ టెంపుల్, దుర్గమ్మ టెంపుల్ ఇట్లా అనుకుంటాం కదా, అదైతే ఏంది కాదు. ఈడైతే ఒక ప్రత్యేకమైన గుడి ఇది. ఏం గుడో తెలుసా? భోగందాని గుడి అంటారట దీన్ని వెనకటి నుండి. కానీ ఇక్కడ ఏందో అయితే అర్థం కావట్లేదు, పూజలు ఇట్లా అయితే ఏం జరగవు. కాకపోతే లోపలికి వెళ్ళాలంటేనే భయం అవుతుంది. ఇక మన నందిని అయితే అలా పోవద్దు, ఏమున్నాయో మంచి చెడు ఉంటుంది, వద్దు పోవద్దు అది ఇది అని చెప్పి ఇక నందిని అయితే అంటుంది.
మరి
ఇక చాలా వరకు ఈ గుడి లోపలికి ఎవ్వరు కూడా పోవడానికి అయితే సాహసం అయితే చేయరు. కానీ ఈరోజు మీ అందరి కోసం నేనైతే లోపలికి పోయి మరి గుడిలో ఏముంది, ఏంటిది, ఇది ప్రత్యేకత ఏంది అనేది చూపిద్దామని అయితే వస్తున్నా. ఈ గుడి వచ్చేసి ఎక్కడో తెలుసా? మన యాదాద్రి డిస్టిక్ మోత్కూరు మండలం ఓ చిన్న పాఠశాల గ్రామంలో ఈ శలకలాల్లో ఉందన్నట్టు ఈ గుడి. మొత్తం ఇవన్నీ శలకల, చుట్టుపక్కల శలకలే. ఇక చాలా భయంకరంగా ఉందనుకోరాదు ఇక్కడ మొత్తం అంతా. ఏందో మరి లోపలికి అయితే వెళ్తున్నాము. నందిని అయితే మస్తు భయపడుతుంది, వద్దు వద్దు అంట అన్నా కానీ.
మరి ఇంతకుముందు మా ఊరే కదా, ఇన్ని రోజులు ఇక్కడ పుట్టి పెరిగిన కదా, ఇంతవరకు ఎన్నడూ కూడా ఎవ్వరు పోలే అందులకు.
అవునా నందిని?
అవును మరి.
ఇవాళ మనం పోదాం, మన సబ్స్క్రైబర్లకు అసలు ఈ గుడి ఏంది, లోపల ఏముంది అనేది చూపిద్దాం.
ఉమ్.
అందరైతే రండి, ఒకసారి అయితే చూద్దాము ఎలా ఉందో.
అవునా.
అసలు చాలా మొత్తం రాతి కట్టడం ఇదంతా ఏంది అనేది అర్థం కావట్లేదు. ఇగో ఈ ఎంట్రన్స్, ఇది గుడి ఎంట్రన్స్. ఈ గుడి ఎట్లా ఎంట్రన్స్ లో ఎట్లా చెక్కారో తెలుసా? వెనకట ఇది రాతి కట్టడం మీద ఇట్లా గోపురం లాగా చాలా బాగా చెక్కారు కదా. అవి నందిని అయితే ఆల్రెడీ లోపలికి పోయింది భయపడకుండా.
మరి ఏం చేస్తారు, ఎన్నడూ పోలే.
అవునా నందిని?
ఉమ్.
చూడు, ఇది ఇక్కడ మొత్తం ఇట్లా పైనంగా పరుపుల బండలు అయితే వేసి వదిలేసిర్రు.
ఈరోజే ఫస్ట్.
ఇక్కడైతే వామ్మో అంత చీకటి చీకటి ఉంది, చాలా భయంకరంగా అయితే ఉంది.
భయం అవుతుంది ఇలా.
ఒకసారి ఇటు చూడండి, లోపల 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 అయితే చిన్న చిన్న గదులు లెక్క ఉన్నాయి. ఇక ఇక్కడ దాకా వచ్చాం కానీ ఇంకా లోపల పోవాలంటే మాకైతే ధైర్యం అయితే సరిపోవట్లేదు. లోపల అంతా చీకటి ఉంది. అగో అన్ని రాళ్ళ గుట్టలు ఉన్నాయి, చిన్న చిన్న రాళ్ళని కింద అయితే పడిపోయినాయి. ఇక లోపల ఏమేమి ఉంటుంది అనేది తెలియదు. లోపల అటు అసలు చూపిస్తాం.
వద్దు.
ఇక మా బామ్మర్ది అయితే వీడియో అయితే తీస్తుండు. లోపల పోవాలంటే మా బామ్మర్ది కూడా భయపడుతుండే ఆయన. ఇంకోటి ఇక్కడ కూడా ఇంకొక రెండు రూమ్లు అయితే ఉన్నాయి ఇక్కడ చిన్న చిన్నవి.
చిన్న చిన్న రూములు ఉన్నాయి.
ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక రూమ్ అయితే ఉంది చూడండి, లోపల అంత మట్టి అయితే కూడైతే ఉంది. మన రైట్ సైడ్లో ఇంకొక రూమ్ ఉంది, ఇదేం రూమ్ కూడా అర్థం కావట్లేదు. ఇందులో కూడా మట్టి అయితే కూడుంది.
ఇది వచ్చేసి చాలా భయంకరంగా అవుతుంది. అయినా మన సబ్స్క్రైబర్ల కోసమని నేను ధైర్యం చేసి ఈ గుడికి అయితే తీసుకొచ్చిన. ఇగో ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళా గోపురం లాగా ఈ రాతి రాళ్ళకైతే చెక్కిరు. అసలు ఏంది అనేది లోపలికి వెళ్ళొచ్చా ఉపేందర్? మరి
వద్దు, లోపలికి వెళ్ళొద్దు, వెళ్ళొద్దు, వద్దు వద్దు వద్దు
లోపలికి వెళ్ళొద్దా? ఒకసారి అయితే లోపలికి వెళ్ళి అయితే చూద్దామా? సెకండ్ స్టెప్ ప్రయత్నం అయితే చేద్దాము.
వద్దు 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 వద్దు, వెళ్ళొద్దు.
దా ఉపేందర్ చూద్దాం. వద్దా? ఇక మా లోపలికి అయితే వెళ్ళొద్దని నందిని అయితే చెప్తుంది కాబట్టి ఇక
ఇంకా ఇక్కడికి వచ్చడమే పెద్ద కష్టంగా వచ్చినాం, మరి ఇంకా లోపలికి వెళ్తావా? వద్దు.
ఇక నందిని మాట ఒకసారి కాకపోయినా ఒకసారి అయినా ఇందామని చెప్పి అలాగే ఊరిలో ఊరు వాళ్ళందరూ కూడా లోపలికి అయితే వెళ్ళలేదు. మరి లోపలైతే ఏముందో మళ్ళా నెక్స్ట్ తర్వాత మళ్ళీ వీడియోలో అయితే లోపలికి అయితే వెళ్ళి చూపి అయితే చూపిస్తాను చూడండి. ఇక ఇప్పుడైతే నందిని భయపడుతుందని ఇంకా లోపలికి అయితే వెళ్తలేను నేనైతే. బయట అయితే వాతావరణం ప్రశాంతంగా ఎంత బాగుందో చూడండి.
ఇక్కడ అన్ని పొలాలు, తోట అక్కడ,
ఇక్కడ ఇక్కడ పొలాలు, తోటలు ఇక్కడైతే చాలా బాగున్నాయి. ఇది వెనకట ఇక్కడ రాజులు పరిపాలించేదట, ఇక్కడ రాజులు ఉండేదట.
అక్కడ తోట, మామిడి తోట అక్కడ మంచిగా ఉంటుంది.
అక్కడ మామిడి తోట ఇక్కడైతే చాలా బాగుంది. కానీ ఇక్కడ చుట్టుపక్కల ఏ ఇల్లు లేదు, ఏ గుడి కూడా లేదు. కానీ భగవంతుని గుడి అని అంటారట దీన్ని.
గుడి అని అంటారు, అప్పటి నుండి కూడా అట్లనే అంటారు.
మరి రూమా ఇది గుడి అనేది అర్థం కాదు. కానీ ఆ గుడి లెక్కనే అలా గోపురం అయితే బాగుంది కదా, గోపురం కూడా ఉంది, చాలా ఉంది. ఓకేనా, మొత్తానికైతే మీకు ఈ గుడి అయితే చూపించిన.
బాయ్ బాయ్,
మీకు ఈ వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి.
కమ్
తప్పకుండా కొత్తగా నా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా, బాయ్.
ఓకేనా, బాయ్.